హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన కష్టాలనేవి తొలగిపోయే ముందు ఈ విశ్వం మనకు పంపే తొమ్మిది సంకేతాలు ఇవే. మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటిలా సమస్యలు, కష్టాలు, బాధలు మనసుని నలిపేస్తూ ఉంటాయి కదా. కానీ ప్రతి చీకటి శాశ్వతం కాదండి. తెల్లవారితే వెలుగు తప్పనిసరిగా వస్తుంది. అలాగే ప్రతి కష్టానికి కూడా ఒక కొత్త వెలుగు తప్పకుండా వచ్చే తీరుతుంది. మీ జీవితంలో కష్టం తొలగి సంతోషాలు, మీరు ఆశిస్తున్న ఫలితాలు, మీ జీవితం మారుతుంది అని చెప్పడానికి విశ్వం మీకు కొన్ని సంకేతాలను అందిస్తుంది. ఆ సంకేతాలు, సూచనలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇటువంటి సంకేతాలు మీకు కనిపిస్తూ ఉంటే కనుక అవి వార్నింగ్లుగా అస్సలు అస్సలు అనుకోవద్దు. అవి ఒక కొత్త ఆహ్వానం, మీ జీవితానికి ఆనందాలను అందించే సంకేతాలు. మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దశలోకి ఆరంభమవుతుంది. అందుకని ఇప్పుడు ఈ వీడియోను చూడగలుగుతున్నారు. ఇది కూడా మీకు యూనివర్స్ మీకు అందించే సంకేతాలలో ఒకటి. మరి ఈ యూనివర్స్ ఇచ్చే ఆ సంకేతాలు, సూచనలు ఏంటో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా చివరి వరకు ఈ వీడియోని వినాల్సిందే. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే ఆఖరి సంకేతం చాలామందిలో మనసును కదిలించే ఆశను, మీలో ధైర్యాన్ని నింపుతుంది కాబట్టి. ఇప్పటి వరకు నిరాశతో ఉన్న మీ జీవితంలో ఒక వెలుగుని, ప్రశాంతతని నింపుతుంది. విశ్వం మీకోసం మీ జీవితంలో కష్టాలను ఇక ముగిస్తున్నాయి. అలా చెప్పడానికి ఎలాంటి సంకేతాలను మీకు అందిస్తుందో తెలుసుకోవాలా? ఖచ్చితంగా తెలుసుకోండి. ఇప్పుడు శాంతంగా కూర్చొని ఒక లోతైన శ్వాసను తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత వదలండి. మీ మనసుని శాంతపరిచి యూనివర్స్ మీకోసం చెప్పబోయే ఆ రహస్యాలను గుర్తించండి. ఇక విశ్వం మీకు అందించే సంకేతాలలో మొట్టమొదటి సంకేతం మీకోసం కొత్త అవకాశాల తలుపులు తట్టడం. అది ఎలా అంటే అనుకోని కాల్స్, ఒక కొత్త వ్యక్తి, ఒక చిన్న పుస్తకం, ఇలా ఏదో ఒక రూపంలో మీరు వెతుకుతున్న విషయాలకు సంబంధించిన అవకాశాలు, సమాధానాలు దొరుకుతూ ఉంటాయి. మీకు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురుపడుతూ ఉంటాయి. అంటే ఈ యూనివర్స్ మీకు ఇస్తున్న సంకేతమే అని గుర్తించాలి. మీరు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఇలా ఎదురవుతున్నాయి అంటే ఇది విశ్వం ఇస్తున్న ఒక సిగ్నల్. ఇక రెండవది, ఒంటరిగా ఉండాలనే కోరిక. ఇప్పటి వరకు గుంపులో జీవించిన మీరు ఇప్పుడు సైలెంట్ని వెతుకుతుంటారు. బయట సౌండ్స్ కన్నా లోపల మీ ఇన్నర్ వాయిస్ ఎక్కువగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దీన్ని చాలామంది ఒంటరితనంగా ఉండటానికి డిప్రెషన్గా కూడా భావిస్తూ ఉంటారు. కానీ ఇది మీకు యూనివర్స్ చెప్పే గాఢమైన మాట.
మీ ఆత్మశక్తి నుండి వచ్చే శబ్దాన్ని వినడం కోసం మీలో ఒంటరిగా ఉండాలనే ఆలోచన కలుగుతుందన్నమాట. ఇది మీలో కూడా జరుగుతూ ఉంటుంది. ఇది విశ్వం మీ కష్టాలను తీర్చబోయే ముందు మీకు ఇచ్చే సంకేతం. అలాగే మీ కష్టాలకు మార్గాలను కూడా ఒంటరితనం నుండే గ్రహించగలుగుతారు. ఇక మూడవది, సంకల్పాలు బలంగా పనిచేయడం. మీరు ఒక ఆలోచన పెట్టగానే వెంటనే దాని ఫలితాన్ని పొందుతారు. వెంటనే మీకు అనుకూల ఫలితం రావడం చూస్తారు. మీరు ఒక ఆలోచన పెట్టగానే యూనివర్స్ నుండి రెస్పాన్స్ అనేది వెంటనే వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోఇన్సిడెంట్గా ఏర్పడుతుంది. ఒక థాట్ అనేది ఒక పర్సన్ నీ దగ్గరకు చేరుతుంది. ఆ పర్సన్ ద్వారా అవకాశం మీకు ఎదురవుతుంది. కానీ దీన్ని మీరు యాదృచ్ఛికం అనుకోవచ్చు, కానీ ఇది మీ సంకల్ప శక్తి. ఇది విశ్వం మీకు స్పష్టంగా చెబుతున్న సంకేతం. మీలోని మాట, మీలోని ఆలోచన, మీలోని సంకల్పం ఇవే మీ భవిష్యత్తుగా మారబోతున్నాయని ఈ విశ్వం మీకు తెలియపరిచే సంకేతం. ఇక నాలుగవది, పాత సంబంధాలు. పాత సంబంధాలు, అలవాట్లు దూరం అవటం. ఇది కూడా విశ్వం మీకు ఇస్తున్న సంకేతమే. ఇప్పటి వరకు మీకు ముఖ్యమైన వ్యక్తులుగా అనుకుంటున్న వారు మీకు దూరమవుతారు. మీరు విడిచి ఉండలేని అలవాట్లను మీకు మీరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇవి డిప్రెషన్ అనేది కాదు, ఒక కొత్త కనెక్షన్. విశ్వం కొత్త మార్గాలను అందివ్వడం కోసం పాత మార్గాలను మూసేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంకేతాలు ఎదురైతే బాధపడుతూ ఉండవద్దు. ఇది మీకు యూనివర్స్ మీ మేలు కోరి మీ జీవితం మార్పు కోసమే ఇటువంటి పరిస్థితులను ఏర్పరుస్తుంది. అందుకని ఇది కూడా విశ్వం ఇచ్చే సంకేతంలో ఒకటి. ఇక ఐదవది, మీలో చిన్న చిన్న విషయాలు కూడా మార్పు రావడం. నిన్నటి వరకు మీకు ఎంతో కోపం, చిరాకు తెప్పించే మాటలు ఇప్పుడు మీకు గాలి మాటల్లా అనిపిస్తాయి. అలాంటి సమస్యలు మిమ్మల్ని కదిలించలేవు. ఇది యూనివర్స్ మిమ్మల్ని శాంత స్థితిలోకి నడిపిస్తుందన్న మాట. దీని గురించి పతాంజలి యోగం ఒక మాట కూడా చెబుతుందండి, చిత్తవృద్ధి నిరోధ అని. అంటే మనసు వశమవుతున్నప్పుడు కొత్త దశ మొదలవుతుందట. ఇలా చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మాటలు మిమ్మల్ని తాకకుండా ఉండి మీ మనసు ప్రశాంతంగా మారుతుంది అంటే అది విశ్వం మీ జీవితం మారబోతుంది అని చెప్పే సంకేతం. ఇక ఆరవది, లోపల నుండి అనిర్వచనీయమైన శాంతి కలగడం. మీ సమస్యలు ఏమీ తీరకపోయినా సరే మీలో ఒక కారణం లేని ఆనందం పుడుతుంది. అది ఒక అవేకెనింగ్ లాంటిది. కొత్త జీవన దశలోకి అడుగు పెడుతున్నారు అని మీకు ఈ యూనివర్స్ చెబుతున్న సంకేతమే. ఇక ఏడవది కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఇప్పటి వరకు మీరు ఒక దిశలో జీవిస్తున్నారు కదా, కానీ అకస్మాత్తుగా మీ అంతరాత్మ చెబుతూ ఉంటుంది ఇంకా గొప్పది మీరు చేయాల్సి ఉంది అని. ఇంకా మీరు వెళ్ళాల్సిన వేరే మార్గం మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం నేను ఆరోగ్యంగా ఉన్నాను అనాలి, కానీ నా అనారోగ్యం తగ్గింది, నేను ఆ వ్యాధి నుంచి కోలుకున్నాను, ఇలాంటివి చెప్పకూడదు. ఇంగ్లీష్లో అయితే I'm strong, I'm healthy అనొచ్చు అన్నమాట. కానీ I'm recovered from sickness ఇలాంటివి చెప్పకూడదు. Rule number three, emotion. మీ అఫర్మేషన్లో మీ ఫీలింగ్ కానీ మీ ఎమోషన్ కానీ రాస్తే ఇంకా బాగుంటుంది. అంటే నేను నాకు నచ్చిన వ్యక్తితో జీవిస్తున్నందుకు సంతోషంగా ఉన్నాను. మీరు ఈ అఫర్మేషన్లో మీకు నచ్చిన వ్యక్తితో జీవిస్తున్నప్పుడు మీరు ఏ ఫీల్ అయ్యారో అని చెప్పుకోవడం కూడా అవసరమే. అందుకు సంతోషంగా ఉన్నాను అని కూడా చెప్పుకోవచ్చు. లేదంటే నేను ప్రతి నెల లక్ష రూపాయల జీతాన్ని అందుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని రాసుకోవచ్చు. ఇలా మీరు చెప్పుకునే ఏ కోరికలో అయినా సరే మీ ఫీలింగ్ని రాసుకోవడం చాలా అవసరం. Rule number four, clarity. మీకు ఏం కావాలో ఖచ్చితంగా మీకు క్లారిటీ ఉండాలి. అదే మీరు చెప్పుకోవాలి. నాకు సక్సెస్ రావాలి అని కోరుకో కోరుకునే కంటే మీకు దేనిలో సక్సెస్ రావాలో చెప్పి కోరుకోవడం చాలా ఇంపార్టెంట్. డబ్బు అయినా, సక్సెస్ అయినా, ఉద్యోగమైనా, దేనికైనా మీకు ఏం కావాలి, అది మీకు ఎలా రావాలి, ఎక్కడ రావాలి, ఎప్పుడు రావాలి, అలాగే వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అని మొత్తం అఫర్మేషన్లో రాసుకోవాలి. అయితే ఇవన్నీ చెప్పుకోవడం వల్ల అఫర్మేషన్ చాలా పెద్దగా అవుతుంది. దానికోసమే rule number five, seven seconds rule. అంటే ఎక్కువ పదాలతో మన కోరికను సంబంధించిన పదాలని రాయకుండా తక్కువ పదాలతో అర్థవంతంగా రాసుకోవడం. అర్థవంతంగా రాసుకోవడం చాలా అవసరం. ఒక అఫర్మేషన్ ఎంత పెద్దగా అయినా రాయొచ్చు, లేదా ఎంత చిన్నగా అయినా రాయొచ్చు. కానీ సెవెన్ సెకండ్లో రాయగలిగే అఫర్మేషన్ చాలా వేగంగా పనిచేస్తాయి. మనం పూర్తి ఏకాగ్రతతో ఏదైనా ఏడు సెకండ్ల పాటు అనుకుంటే దాన్ని మన సబ్కాన్షియస్ మైండ్ బాగా బదిలీపరుస్తుంది. క్వాంటమ్ మానిఫెస్టేషన్ టెక్నిక్ ప్రకారం ఏదైనా ఒక విషయాన్ని లేదా ఎమోషన్ ఏడు సెకండ్లు తలుచుకుంటే ఆ ఆలోచన వైబ్రేషన్గా మారి యూనివర్స్కి రీచ్ అవుతుంది. న్యూరో సైకాలజీలో కూడా మనం ఒక మైండ్ ఒక థాట్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆరు నుంచి ఎనిమిది సెకండ్స్ తీసుకుంటుందట. కాబట్టి మీరు యూజ్ చేసే అఫర్మేషన్లో కూడా సెవెన్ సెకండ్స్ రూల్ని ఫాలో అవ్వండి. మీరు రాసే ఏ అఫర్మేషన్ అయినా సెవెన్ సెకండ్లో రాసే విధంగా చూసుకోవాలి. ఎగ్జాంపుల్కి త్రీ సిక్స్టీ నైన్ పద్ధతిని పాటించేవారు కానివ్వండి, ఎయిటీన్ అనే నంబర్ని రాసుకునే వాళ్ళు, అఫర్మేషన్ రాసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఏడు సెకండ్లో అనేది ఫినిష్ చేసుకోగలిగితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక్కో లైన్ని ఏడు సెకండ్లో రాయడానికి చూడాలి. దానికి వీలుగా మీ అఫర్మేషన్ని సింపుల్గా వర్డ్స్లో వీలైనంత చిన్నగా రాసుకోవాలి. సో మీకు తోచినప్పుడల్లా మీ అఫర్మేషన్ని మీ మనసులో అనుకుంటూ ఉండండి. బుక్లో కానీ ఫోన్ నోట్లో కానీ రాసుకునే అలవాటు చాలా మంచిది. మీరు కోరుకున్నది నిజంగా జరుగుతున్నట్లు నమ్మడం చాలా అవసరం. అలాగే మీ అఫర్మేషన్స్ చెప్పుకున్న తర్వాత లేదా రాసుకున్న తర్వాత మీ కోరికలను తీర్చినందుకు యూనివర్స్కి thanks చెప్పుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మీ అఫర్మేషన్స్ని కామెంట్లో చెప్పి యూనివర్స్కి thank you చెప్పండి. మీరు చెప్పే అఫర్మేషన్స్ అనేది ఇంగ్లీష్లోనే ఉండాల్సిన అవసరం లేదండి, తెలుగులో కూడా రాసుకోవచ్చు. అంటే ఈ విశ్వానికి ధన్యవాదాలు ఇలా కూడా మీరు చెప్పుకోవచ్చు. మీ అఫర్మేషన్ అనేది ఇంగ్లీష్లో అనేది కాకుండా తెలుగులో మీకు నచ్చిన పదాలు జోడించి రాసుకోవచ్చు. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు అందరికీ ఎంత నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను, ఎంత ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Thank you universe.